హాయ్ ఫ్రెండ్స్, కొండపల్లి కిల్లా వచ్చాం. కొండపల్లి కిల్లా, కొండపల్లి కిల్లా. షేర్వా నడుస్తున్నాడు, వీడియో చెప్తున్నాలే. రేడియో స్టేషన్ పైన ఉంది. ఎప్పుడో వచ్చాం, 2013 కాదు, 2007, 2008లో వచ్చాం. మళ్ళీ ఇప్పుడు వచ్చాం కిల్లా. లేవు మాస్టారు, లేవు తమ్ముడు, 20 ఉన్నాయి.
80 80.
ఇప్పుడు వచ్చేసాం. ఏ ఫోన్ పే లేవంట, లేవంట.
ఎంత బాగా
లేవమ్మా అసలు నా దగ్గర ఏం లేవు.
100 చేంజ్ ఫోన్పే చేస్తాను, క్యాష్ ఇస్తారా? రండి సార్, 100 ఫోన్పే చేస్తాను క్యాష్.
పెద్దలు 30. దాని లేగు తీస్తున్నాడు కోటమాన్.
కోటమని ఫోటో వీడియోది కోటమని కోరుకొండ కొండ దగ్గర ఉన్న కోటయ్య గారు, కోరుకొండ కోటయ్య గారు, కొండపల్లికి ఎలాగే వచ్చిన కోటయ్య గారు, కోరుకొండ కోటయ్య గారు, ఎంపీటీసీ గారు.
కోటయ్య గారు, కొండపల్లి దగ్గర ఉన్న కోటయ్య గారు, కోటయ్య గారు మాజీ ఎంపీటీసీ గారు వస్తున్నారు చూడండి.
కాళ్ళు నొప్పులు అయ్యాయి కానీ తిరగలేక.
కొండపల్లి కోట
ఆయన ఆ రోజుల్లో కట్టింది, బ్రిటిష్ పరిపాలన టైంలో ఇది.
Memory is the treasure of the mind written in mountains the considered the for future generation.
memory
Sri Vamsi Mohan IAS.
ఈయన పరిపాలించింది రాజు.
ఆ రోజుల్లో పరిపాలించిన రాజు మసీద్.
జమీద్ కూలీ
అక్కన్నా మాధవ, అక్కన్నా మాధవ.
నేమ్ వచ్చేసి సుభాష్ కులీ కుతుబ్ షా.
ఇవన్నీ మనం పెట్టారని అంతకుముందు లేవు ఇవన్నీ,
అంతకుముందు మేము 2009లో వచ్చినప్పుడు అసలు లేవు ఇవన్నీ.
అసలు ఏం లేవు అట్లా అప్పటికి.
అవును.
ఇవన్నీ బాగా చేయలేదు.
ఆ రోజుల్లో
ఇక్కడ విగ్రహాలను చూద్దాం. దేవతామూర్తి శతాబ్దం కొండ
కొండపల్లి గ్రామం ఎవరు మండలం కృష్ణా జిల్లా దేవతమూర్తి వచ్చి
గ్రానైట్ రాయి నమోదు.
దేవి శతాబ్దం. ఇదేంటిది? వైష్ణవ ద్వారపాలక సంఘం అంట. కొండపల్లి కిల్లా నంది 15వ శతాబ్దం. ఇది వరకు బయటకు వదిలేవాళ్ళుగా.
సీసీ కెమెరాలు ఉన్నాయిగా,
Do not touch objects. Kondapalli forest. Kondapalli forest ఇక్కడ మ్యాప్ గీసారు. ఆంధ్రాలో కోటలు. బయటకు వచ్చాం. ఏడా అంట స్విమ్మింగ్ పూల్.
ఏముంది బాబాయ్, ఇక్కడ దిగితే అక్కడ కూర్చుని ఉండి కాళ్ళు అందులో అలాడేసి.
అయ్యో, ఈ వరకే కుచ్చులు పొచ్చులు ఏమి ఉండేవి కదా. ఇది రాణి గారు స్విమ్మింగ్ పూల్ చెక్కతలతో స్నానం చేసేవాళ్ళు.
బోర్లు ఆరియాతాక ఎక్కడికి వచ్చిందంట.
చూద్దాం, సమాధులు కూడా ఉంటాయి.
అమ్మో ఎటు
ఎక్కడే
ఆ గేట్ వేస్తారు తమ్ముడు, వెళ్ళొస్తారంట.
వెళ్ళలేవు చూస్తాం ఆ గేట్లో.
గుడారాల్లా కాదు.
గుహలోకి వెళ్ళారా లోపలిగా?
ఆ ముసలోడు ఇక్కడే నన్ను పడుకునేది నైట్.
గృహ
లైట్లు చూపించేది చూపించేస్తారు.
లైట్లు దారి కోసం
ఇది చాకరేడి ఇంకా ఉన్న చెప్పు.
తాళం వేసారు.
నైట్ తిరగరా.
ఈ కొత్తలో
ఇది ఇటు తమ్ముడు, ఇదివరకు వెళ్ళాం. ఇదివరకు ఈ గేట్లు అన్నీ అసలు ఏమి లేవు అప్పుడు లేవు.
లేవు, అప్పుడు లేవు. వీళ్ళు ఆగం చేస్తున్నారని సమాధులా? సమాధులు అట్లా లోపల అనుకుంటున్నా. అయితే సమాధులు
ఇటు కాదు, ఇటు అన్ని ఇట్లా ఆ పైకి రండి, పైకి కనపడతాయి.
పైకి ఎక్కుతాం మళ్ళీ. ఇక్కడ వస్తామా?
అక్కడ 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 వస్తాం. అటు రండి,
మెట్ల మీద ఎక్కి చూస్తాం.
అటు ఎక్కుదాం రండి పైకి.
ఇటు కూడా వచ్చేది ఒక బయటికి.
ఇది రాణి గారు స్నానం చేసే స్విమ్మింగ్ పూలు. అప్పుడు ఆ కాలంలో అలా జరిగినాయి. ఈ కాలంలో
వస్తాడు వాళ్ళే.
ఆ కిందకి ఆ మా వాళ్ళంతా కూర్చున్నారు ఆడ. సార్ వచ్చిందాక
సాగర్ బాబు ఏమలేవా
కోటమాయ చూడు, అసలు కోటమాయ అంటే అట్లా అన్నీ రేపు సాయంత్రం కల్లా నీ మొత్తం చూస్తారు, ప్రపంచం మొత్తం చూద్దు నిన్ను.
చూశాను. స్టాప్లో పెట్టరా.
ఛార్జింగ్ ఉందా?
నా ఫోన్లోనా ఫుల్గా ఉంది.
అదే మంచిగా స్విచ్ ఆఫ్ అయిపోతే ఏమవుద్ది?
మరి ఇదే కొండపల్లికి వెళ్ళా.
ఇటు తిరుగా. యా.
ముగ్గురు పడుతున్నావా?
ఏ క్లాస్కి పడుతున్నారు ముగ్గురు.
మీరు ముగ్గురు దిగండి, మీరు ముగ్గురు దిగండి. మీరు
కూర్చో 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 ఒకసారి కూర్చోతా.
కూర్చో.
జరిగితే జరుగు, కూర్చో.
కూర్చోబోతులే.